మర్యాద ఊయి చదువుతాగు, మర్యాద ఊయి చదువుతాగు.
కంప్లైంట్ ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
ఆగు ఆగు ఇప్పుడు ఆగు ఇప్పుడు
ఏడకరా పోయేదా? ఏడకరా ఏడకరా పోయేదా? ఏడకరా? పంది తిన్నాడు తింటున్నావు నీకు వచ్చిద్దామో, మాకెందుకు వచ్చిద్దిరా? పంది తిన్నాడు తింటున్నావు నీకు వచ్చిద్దామో, మాకెందుకు వచ్చిద్దిరా?
100 సార్లు ఊయకూడదు, 100 సార్లు ఊయకూడదు.
అరే మా ఇష్టం రా, అరే మా ఇష్టం రా. నీకెట్ట పంచాయతీ ఉద్యోగం ఇచ్చాడు యాదవ, నీకెట్ట పంచాయతీ ఉద్యోగం ఇచ్చాడు యాదవ.
ఇప్పుడు ఏపీలో కొత్త వ్యాధి వచ్చింది, ఒమిక్రా అని చెప్పి.
ఏమది?
వస్తే
ఒమిక్రా ఈయన పద్దాకలు ఉమ్మోతున్నాడు, ఏడబడతాడా?
ఆడొచ్చాడు
ఉమ్ముతే ఏంటంటే నీకేందంటే మేము ఉమ్మేసుకుంటే, ఉమ్ముతే ఏంటంటే నీకేందంటే మేము ఉమ్మేసుకుంటే.
అవునయ్యా, పద్దాకలా రోజుకి 50-60 సార్లు వస్తున్నాడు ఉమ్ము.
అరే 100 సార్లు ఊసుకుంటాం, నీకేం పని రా?
నీకేనట?
100 సార్లు ఊసుకుంటాం.
ఒమిక్రా వ్యాధి లక్షణం ఏందో తెలుసా? పద్దాకలు ఉమ్ము ఇడువే.
మాకు అలాంటి జబ్బులు రావు.
ఏ చెప్పేది ఒమిక్రా వ్యాధి ఉన్న వాళ్ళు 30 సార్లు పోతారండి రోజుకి.
ఏ బారా, ఏ ఏంది?
ఇంకోటి చెప్పి అదిగో ఊసాడు, ఊసాడు, అదిగో
అరే ఊసుకుంటారా, ఉమ్ము వచ్చింది
పోతాంటికేందా
పోతాం కాదు.
ఊసుకుంటారా?
మరేంది?
ఏంద్రా
అట్లా ఓటం వల్ల నీ నుంచి ఒక 100 మంది సోకిద్ది. అప్పుడు ఏం చేస్తా?
మేము జోకదలే, మాకేం జబ్బు లేదులే.
ఎందుకు సాగదు నీకు?
మా జబ్బు లేదులే పోరా యాదవ.
ఒమిక్రా వ్యాధి ఉన్న వాళ్ళు పూసేది ఇప్పుడు కూడా ఊసేది చూసావా?
ఏ ఏందిరా ఏంద్రా?
ఊచాడు ఊచాడు ఏందట?
అరే అరే ఎవడికి వచ్చింది అనుకుంటున్నా? మాకేమైనా వచ్చిందంటారు దిక్కుమాలినోడా, మాకెందుకు వచ్చిందిరా?
చెప్పేది అంటావా? పంచాయతీ వాళ్ళు పంపించారు, ఇగో డ్రాపులు ఇచ్చారు, నోట్లో వేసుకో.
ఎవడురా ఎవడు డ్రాపులు ఇస్తే తాగు నువ్వు.
అయ్యో రెండు డ్రాపులు నోట్లో వేసుకొని 2 ఉమ్ముకళ్ళు ఇది ఇంట్లో టెస్ట్కి తీసుకెళ్తాను
ఏ తాగు, ఏ తాగు నువ్వు, నేను ఈను.
ఏడుకు ఎలాంట?
చెప్పు ఆయనకి.
ఏం చెప్పేదానికి?
ఏంది చెప్పేదిరా?
ఆయనకి
ఏందిరా?
ఏం చెప్పేది?
అరే నీకు చెప్పేదేంద్రా?
ఒమిక్రా లాంటిది ఉంది.
నీ చెప్పేదేంద్రా?
ఉమ్మకం లేదు గిమ్మకం లేదు.
నీ చెప్పేదేంది?
యో
మేము
ఏంది?
నీకు అర్థం కావట్లా, నువ్వు నిజం చెప్పు, రోజుకి
ఏబా ఏబా
ఏం చెప్పంటావు?
ఎన్నిసార్లు వస్తాను ఉమ్మ? అదిగో
100 సార్లు చూసుకుంటారా? 100 సార్లు చూసుకుంటే నీకెందుకురా? 100 సార్లు చూసుకుంటే నీకెందుకురా?
ఊయడం అంటే అవును సరే, ఒంట్లో ఉండు, బయటకు రామాక.
నీకెందుకురా 100 సార్లు చూసుకుంటా? ఇంట్లో నుంచి బయట రావద్దంట నువ్వు నన్ను రావద్దంటున్నావు.
మరి నువ్వు మాట్లాడేటప్పుడు జనాల మీద పడిద్దిగా, అప్పుడు అందరికి సోకిద్ది అది.
నీ మీద పడ్డప్పుడు అడుగురా. ఏం సోకేది? మాకేం జబ్బులు లేవులేరా సోకటానికా?
చెప్పేది మాట చెబుతాను, మాట చెబుతా.
అరే ఏంది నువ్వు చెప్పేది? పా వచ్చింది కరోనా కాబట్టి వచ్చింది.
కరోనా ఎంతమందికి వచ్చింది? విలేజ్లో అందరికి వచ్చిందిగా.
వచ్చింది. ఇది ఎందుకు వచ్చింది?
ఇప్పుడు ఒమిక్రా కూడా అంతే.
నువ్వు వత్తలా?
ఎవరు?
నువ్వు వత్తలా?
అయ్యా నేను రోజుకు ఒకసారి వస్తానయ్యా.
నువ్వు రోజుకోసారి వస్తావు దొంగలు అమ్మిడి కొడతావు. రోజుకోసారి వస్తా.
నువ్వు చూసావా?
ఎన్నిసార్లు వస్తున్నా?
నువ్వు చూసావా ఎన్నిసార్లు వస్తున్నాడు ఈయన?
ఎన్నిసార్లు? రోజుకు ఒకసారి ఏందిరా? 100 సార్లు వస్తాంరా మేము.
ఎన్నిసార్లు వస్తాను నీకేందట?
100 సార్లు ఊయకూడదు, 100 సార్లు ఊయకూడదు.
అరే మా ఇష్టం రా, అరే మా ఇష్టం రా. నువ్వు చెప్తాను పోరా.
సరే ఓ మాట, సరే నీకు లేదుగా,
చెప్పేది
నువ్వు చెప్పేది లేదు.
లేదుగా ఆగు.
లేదు.
ఉచితంగానే ఫ్రీ 2 డ్రాపులు అతను నోట్లో.
మాకు వద్దురా, మాకు వద్దు.
మాకోటే
మేము ఏం కలిపి దాంట్లో సంపదానికి తెచ్చా అన్నట్టుండవురా.
ఇప్పుడు అంటే పంచాయతీలో చంపుతారు నిన్న.
పంచాయతీకి వెళ్ళేమైంది మేము ఏడున్నావురా?
మేమేగా పంచాయతీ నుంచి వచ్చేది.
ఒరే పొలం కాడ ఏం దాగి చచ్చిపోయాడు అంటానికి తెచ్చేవేమరా? ముందు నిన్న ఎవడురా?
ఇవన్నీ కాదుగో, ఇదేం చూడు చూడు,
అరే ఏంద్రా ఇదేంద్రా?
చెప్పు.
అరే ఇదేంద్రా ఏంది అది?
గవర్నమెంట్ ఇచ్చింది ఇది. 2 నోట్లు 2 డ్రాపులు వేసి ఉమ్ము దీంట్లో పోయ్యయ్యా.
ఒరే మాకు మేము ఉయ్యంరా, మాకు వద్దురా. రే పో.
నువ్వు ఇప్పుడు వెళ్ళావనుకో చదువుతున్నా, నీ పేరు కూడా అక్కడ రాపిచ్చాను నేను.
ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏమని రాపిచ్చా?
ఏడాపిచ్చా?
నువ్వు ఉమ్ములు వస్తున్నావుగా,
అరే దిక్కుమాలోడా, నువ్వు దిక్కుమాలను ఫోన్లు చేస్తా మమ్మల్ని చంపటానికి వస్తున్నావారా?
నువ్వు నీకేందట?
ఆడేదో ఊసే దీంట్లో ఉయ్యి.
దీంట్లో ఊయిను నేను ఊయిను. ఏం కలుపుకొచ్చావో సోకుతానికి మాకు? ఏం కలుపుకొచ్చావరా సోకుతానికా?
మర్యాద చదువుతున్నా, ఇగో చెప్పు ఆయనకి,
ఏంది?
ఏంది
ఏం చెప్పేది?
చెప్పు ఆయనకి,
ఏంది చెప్పేదా?
ఏం చెప్పేది?
నువ్వు చెప్పు.
ఏం చెప్పాలి?
నీకు అర్థం కావట్లా, పక్కన నీకు కూడా వచ్చింది.
ఏంద్రా? ఏ ఏంద్రా గదుతున్నా?
మాకేం రాదు బాబాయ్ స్వామి.
ఏంది గదుతున్నా?
ఏంది కదంతున్నా,
మాకేం రాదు
ఏంది ఇప్పుడు బరిగొడ్లు అందరు సోకిద్దిగా.
ఏంది కదంతున్నా? సోకితే సోకనివా పో, నీకేంద్రా మాకు వస్తే నీకు.
ఏంది చెప్పేది ఇగో చెప్పేది నువ్వు
ఏ బా, నువ్వు చెప్పేది ఈడో ఈడో నువ్వు చెబుతావు.
చెప్పు.
ఏపీలో దాన్ని కంట్రోల్ చేయలేరు చదువుతున్నా.
ఏదంట?
ఇగో రా మరియా, ఇగో చెప్పే
ఏ బా, ఎక్కడికి రావాలంటాను
ఏదో
ఉందనుకో వారం రోజుల్లో మేమే ట్రీట్మెంట్ మంచి పళ్ళు ఇస్తాం నీకు.
ఎవడికి? మాకా ఏం పళ్ళు నువ్వు ఇచ్చేదా?
నీకే
మా పళ్ళు ఉండాలిరా మాకు, నువ్వేం పళ్ళు ఇయ్యొద్దులా.
ఆ పళ్ళు కాదయ్యా, యాపిల్కాయలు బత్తాకాయలు ఇస్తాం,
మరి యాపిల్కాయలు బత్తకాయలు మేము కోరుకుంటాం లేరా.
మాకేం వద్దు బాబు,
మరి
యాపిల్కాయలు బత్తాకాయలు ఇస్తాం.
మాకేం వద్దు బాబు.
యాపిల్కాయలు బత్తకాయలు మేము కోరుకుంటాం లేరా, నువ్వు ఇయ్యొద్దు కానీ మాకు.
నువ్వు కొనుక్కుంటావా?
కొనుక్కుంటాంలే, మాకు తెలుసులేరా.
ఎంత తెలుసు కరెక్ట్ లక్షణం వ్యాధి వస్తే ఎంత అవుతుంది?
యాది మాకు రాదురా, మాకు రాదు. నీకు మాకు రాదురా చేస్తుంటే నువ్వు చెప్పేదిరా.
నువ్వు చెబుతావా వ్యాధి వచ్చిందనే? నువ్వు చెబుతావా? ఉయ్ కొంచెం ఉమ్ముయ్.
నువ్వు నేను ఊయను ఊయనురా. ఏందిరా నువ్వు ఊసేదా?
ఇప్పుడు ఉమ్ముతే ఏమైంది దీనికి?
ఏ దాంట్లో ఏం కలుపుకొచ్చావో, ఏం కలుపుకొచ్చావురా నువ్వు?
నీకేనా ఎందుకు అంట?
ఏందిరా?
సరే సరే ఓ మాట, నీ లోపల ఈ డ్రాప్ లోపలేను, దీంట్లో ఉమ్మి టెస్ట్కి తీసుకెళ్తా.
ఏ ఒక్క మాట కాదు రెండు మాట చెప్పు. నేను ఊయను. ఏ నన్ను తీసుకెళ్ళేది నువ్వు షష్ట్గా. నేను నా జబ్బు వచ్చింది అనుకున్నా యాదవ, నీకు వచ్చిద్దామో జబ్బు.
నువ్వు రావద్దు.
కూర తింటున్నావురా, పంది తిన్నాడు తింటున్నావు, నీకు వచ్చిద్దామో. మాకెందుకు వచ్చిద్దిరా? పంది తిన్నాడు తింటున్నావు, నీకు వచ్చిద్దామో. మాకెందుకు వచ్చిద్దిరా? పంది మొక్కలు.
నేను అవుతున్నాను రోజుకి ఉమ్మ.
ఉమ్ము నువ్వు
ఊతున్నావు, మకా
ఎన్నిసార్లు ఊసాడు ఈయన?
రే, నువ్వు అయిపోతే మేము ఊసావా?
ఊతున్నావు.
మేము 100 సార్లు వస్తాం.
ఈయన ఊసిన చోటల పొలం చచ్చిపోతుంది తెలుసా నీకు?
ఏడ తెచ్చిందా?
ఏ నువ్వు చూసా?
పొలం తెచ్చిందా?
ఎరా నువ్వు వస్తా చూడు, ఎడ చచ్చిందంట్రా యాదవ.
ఆ వ్యాధి లక్షణం అదే.
యాదవ చేసుకుంటే ఏదో కలుపుకొచ్చి మమ్మల్ని చంపటానికి వచ్చామంటారు ఆడ నుంచి ఎడక.
ఇప్పుడు టెస్ట్కి ఉమ్మిపిస్తావు లేదు నువ్వు?
ఇప్పుడే ఊపాను ఊపాను.
మేము ఉప్పిరా. ఏంద్ర ఇప్పించేదా?
నువ్వు ఆయన పక్కలే వెళ్ళిపోక, నువ్వు తోలు రావద్దు బర్రెలు.
ఏ ఏ నువ్వురా తోడు రావద్దంట, నువ్వురా.
మరి నీ నుంచి ఆయనకు వచ్చిందే,
ఏ వస్తే మాకు వచ్చిద్దాం, నేను నువ్వు జోకి ఎద్దులే.
నీకు మొత్తం కాదు. ఇప్పుడు పంచాయతీలో ఆగు
చెప్పు
ఓ బారా, నీ పంచాయతీ
చెప్పేది నేను, ఆగు.
చెప్పు.
లేదు గించాయతీ లేదు, ఏంద్ర నువ్వు పంచాయతీ అనుకుంటా రోజు
పంచాయతీ ఏంది?
మొన్న ఊరు మొత్తానికి కరోనా వస్తే
యాదవ.
వచ్చింది.
బ్లీచింగ్ ఎవరు చల్లారు ఇళ్ళ చుట్టూ?
నువ్వు చల్లా, నువ్వు చల్లా,
ఎవరు నువ్వు చల్లావా?
పంచాయతీలు మేమే.
నువ్వు చల్లా. పంచాయతీ నీకు ఎవరు పంచాయతీ ఉద్యోగం ఇచ్చింది? నీ మొఖం తగలబడా. నీకెట్ట పంచాయతీ ఉద్యోగం ఇచ్చాడు యాదవ? నీకెట్ట పంచాయతీ ఉద్యోగం ఇచ్చాడు యాదవ? యాదవ వేషాలు వేసుకుంటూ రోజు వస్తావు యాదవ. యాదవ నా యాదవ యాదవ మంచివాడు రా.
ఇప్పుడు సరే నేను ఏదోనే, నువ్వు కొంచెం ఉమ్ము బాబు.
ఏ నువ్వు బా, ఎవరు నువ్వు? నువ్వు చెప్పేది ఏంద్ర నాకు?
నువ్వు మరి ఆడపడతాను ఎందుకు వస్తున్నావు నువ్వు?
నా ఇష్టం రా, నా ఇష్టం. నీ తలం ఇదా? నీ తలమా?
ఇప్పుడు నేను ఇగో ఈయన మీద రాశారు అక్కడ,
ఏ రాసుకోబా, రాసుకో,
ఏం రాసింది? ఏం రాశాడు?
నేను డైరెక్ట్గా తీసుకెళ్తారు ఒంగోలేక,
రాసుకోవా. ఓ ఎవరు మమ్మల్ని తీసుకెళ్ళేది? ఏం చేస్తే తీసుకెళ్తారా?
రిమ్స్కి తీసుకెళ్తారు.
ఎవడురా రే?
నెల రోజుల దాకా రావు చదువుతున్నా.
రే ఏం నెల రోజులు దాకా రాకాడికెళ్తాం, మమ్మల్ని తీసుకెళ్తారు ఎవడురా?
నేను చెప్పేది మర్యాద.
ఏ మేము రా చెప్పరా.
ఇగో నేను మంచి నీ మంచి చదువుతున్నా, అర్థమైందా?
ఏ బాబా, ఏ
ఏం మరి చెప్పేది?
ఇగో మాట చెప్పావు. ఇగో నీ మంచి చదువుతున్నా నేను.
ఏ బా, ఏ నువ్వు నా మంచి వద్దు గించొద్దు పోవా. నువ్వు చెప్పేది నీ మంచిగా?
రెండు బొట్లు వేసుకొని కొంచెం ఉయ్యమను.
ఉయ్యూయా మేము
ఏ మేము ఉయ్యేమో మాకు వద్దురా, ఏం కలుపుకొచ్చాము?
అంబులెన్స్ వచ్చిందని నువ్వు చదువుతున్నా, నువ్వు ఉండవేక లాక్కెళ్ళిద్ది నిన్ను క్వారంటైన్కి.
అంబులెన్స్ వస్తే ఏం చేసిద్దిరా? అంబులెన్స్ వస్తే ఏం చేసిద్దిరా? నువ్వేం చేస్తావా? ఎందుకు లాక్కెళ్తారా? మాకేం జబ్బా? మాకేం జబ్బు అంటారా? యాదవా యాదవ వేసినారు.
కరోనా అప్పుడు తీసుకెళ్ళా.
తీసుకెళ్ళారు తీసుకెళ్ళారు.
కరోనా వచ్చే తీసుకెళ్ళారు.
ఇది ఒమిక్రాన్ అంతే.
అది రాదు మాకు, మాకేం రాదు,
మాకు లేదురా, మాకు
ఈయన
మాకేం రాదు
ఏదో తెచ్చావు.
30 సార్లు ఉమ్ముతున్నాడు, ఏర్పడతాడా?
బావా, మాకేం రాదు.
అదిగో ఊచాడు, ఇదిగో ఏర్పడతాడా?
పోతారు.
వస్తావురా 100 సార్లు అని 100 సార్లు ఉంచుకుంటా నీకేమరా? 100 సార్లు అని 100 సార్లు ఉంచుకుంటా నీకేమరా?
నువ్వు అట్ట ఊతం కాదు.
నీకేమరా?
ఒమిక్రాన్ ఏం చేసింది అనుకున్నా?
మాకేం జబ్బు రాదురా.
ఏం చేసిందా? ఏం చేసింది?
నీకు పంది తిన్నట్టు తిని ఇంటికాడ పడుకుని నిద్రపోతున్నావురా.
ఇగో ఈయనకు నర నరాల్లో పాకింది అది ఒమిక్రాన్.
ఏ నువ్వు పంది తిన్నట్టు తిని ఇంటికాడ నిద్రపోయి లేచి తిరుగుతున్నావురా యాదవ, నీకు
పాకింది అది.
నేను పంది తినే మీకు సేవలు చేస్తాను నేను.
వచ్చిందిరా. అరే పంది మొహం అరే నీ కుక్క ముఖం వాడా ఎవరా నువ్వు?
ఇప్పుడు నాకు ఇవన్నీ వద్దుగా, నువ్వు ఉమ్ముయి మర్యాదగా, నువ్వు మర్యాద ఉమ్మి ఆగు, నువ్వు ఉమ్మి ఆగు ఆగు.
నేను ఉయ్యరా. ఏంది రుచేది?
ఇగో పంచ చెప్పేది నాకు, ఏయ్ మర్యాద చెప్పు, లేకపోతే నువ్వు.
నీకు నాకేంద్రా? ఏంద్రా నీ పంచాయతీ గించాయతీ?
ఏమని చెప్పింది నీకు?
ఏంద్రా పంచాయతీ?
ఏమని చెప్పేది?
పంచాయతీ అంటే ఏంద్రా?
ఏమని చెప్పేది?
ఏంది మాట్లాడుకొచ్చి పంచాయతీలు అంటావు, అయ్యి అంటావు, ఈ అంటావు, ఏంద్రా?
అవును ఉమ్ము ఏడపడితే వస్తాను, దీంట్లో ఊతే ఏమైంది?
నేను ఉయ్యరా, నేను ఉయ్యను, నాకేమో.
నీ వల్ల జనాలకు వచ్చింది అనుకో చెబుతున్నా, పాకింది అనుకో.
అరే ఎవడికి రాదులే, మాకు జబ్బు లేదు లేరా యాదవా, మాకు జబ్బు గల మనుషులు కాదు.
ఇప్పుడు ఈయన మంచి కోసం వచ్చావా?
దాంట్లో మమ్మల్ని చేస్తావా?
నీకు వచ్చిద్దా, మాకెందుకు వచ్చిద్దా?
ఇదేం కాదు,
మళ్ళీ స్వామి
ఏం కాదేంద్రా, దీంట్లో కూర్చొని
బాటిల్ వాటర్, ఇది
మాకేమవుతుంది?
మమ్మల్ని ఏదో జబ్బు తీసుకుని జబ్బు వచ్చిందని మమ్మల్ని ఇరికిస్తాను కంటరా యాదవా.
ఇరికితా చేస్తానండి.
టెస్టింగ్ వాటర్ బాబాయ్. ఇగో కావాలి రాను చెబుతా, టెస్టింగ్ వాటర్ రాను,
మాకు టెస్టింగ్లు వద్దు. ఏ టెస్టింగ్లు అంటావు? ఎవడు రాసుకోవాలి
టెస్టింగ్ వాటరు.
మాకేమవుద్దు బాబు, షర్ట్ వద్దు, ఏమొద్దు.
ఏరా నువ్వు? మాకు టెస్టింగ్లో దేముతో పోరా.
సార్ నువ్వు బా, నీకు టెస్ట్ చేస్తాం.
ఏడకి
ఏడకరా పోయేది, ఏడకరా ఏడకరా పోయేది, ఏడకరా పోయేది, ఏడక పోయేది ఏందిరా?
ఆగు ఇప్పుడు, ఆగు ఇప్పుడు ఈయనకి వచ్చింది అంటున్నా కదా,
ఏందిరా వెళ్ళేది పోయి.
ఏడకెళ్ళేది? పొద్దున పడతాను.
ఇప్పుడు కాదు ఉమ్ముయిరా.
యాదవేశాలు వేసుకుంటా ఈడు.
వద్దే వద్దు.
నేను ఉయ్యను
నీ వల్ల పంచాయతీ మొత్తం పాకితే పరిస్థితి ఏంది?
పాయితే సత్తారేమో పోనీ, నీకేమరా?
వాళ్ళు తెస్తే వాళ్ళ కుటుంబానికి బాధ్యత ఎవరు?
సత్తే సత్తే నువ్వు నీకేం లాసా?
నువ్వు సంపాదించిస్తావా?
నువ్వు ఇస్తున్నావా?
ప్రభుత్వం నష్టం అది.
నువ్వు ఇస్తున్నావా? నువ్వు ఇస్తున్నావా?
ఇవన్నీ కాదయ్యా, నువ్వు పద వెళ్దాం,
చెప్పు, ఏడకెళ్ళేది?
ఏడకరా, ఏడక వచ్చేది?
నువ్వు వెళ్దాం. నీకు టెస్ట్ ఆగు, ఆయన టెస్ట్ చేయించి వస్తావు.
ఎవడు తెస్తే వచ్చేది?
నువ్వు ఉయ్యవు, నువ్వు ఉయ్యవుగా, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో నుంచి అసలు
మేము రావురా, మేము రా, ఉయ్యను ఉయ్యను బా. ఏ నువ్వు వెళ్ళు, మమ్మల్ని వెళ్ళమంటే నువ్వు రా. ఏ ఏం
ఆయన తీసుకెళ్తా నేను.
ఏడ తీసుకెళ్తా?
తీసుకెళ్తా? ఆయన తీసుకెళ్తా.
ఏడ తీసుకెళ్తా?
ఏం తీసుకెళ్తా?
మరి నువ్వు చెప్పవా నువ్వు?
ఎందుకు తీసుకెళ్తావురా?
ఏం చెప్పేది?
ఎందుకు తీసుకెళ్తా?
ఏం చెప్పేది?
ఆయన ఏడబడతాడు ఉమ్మవుతున్నాడు, దీంట్లో ఉయ్యమను.
నా ఇష్టంరా, ఊసుకుంటా, మా ఇష్టంరా, నువ్వు కూడా చెప్తాను.
ఊసుకుంటావు, ఊసుకుంటా.
అవును దీంట్లో ఉయ్యయ్యా.
ఏ నేను ఉయ్యనురా, ఏదో కలుపుకొచ్చి మమ్మల్ని ఏదో దాంట్లో ఇరికియాలని చూస్తావారా యాదవా?
నేను మర్యాద చదువుతున్నాక ఇగో
అరే పోరా, నీ దండ పెడతా పోరా.
ఏ పెద్దగా చెప్తాది.
ఇక ఇద్దరిని తీసుకెళ్ళి క్వారంటైన్ వేసారనుకో నెల రోజులు బయటకు రారు.
ఏడకి ఏడ తీసుకెళ్తా? ఏడకి
పాపం ఎక్కితే మంచోడు కదా, పాపం ఎక్కితే మంచోడు కదా.
ఇగో నేను వెళ్తాం కాదు, నువ్వు ఉమ్ము ఏడు ఉయ్యి.
ఏంద్రా ఏంది? నేను ఉయ్యను, నేను ఉయ్యను, ఉయ్యను.
ఏందంటే ఉమ్ము ఏమన్నా బంగారమా?
నా బంగారు కంటే ఎక్కువ నువ్వు, నీకెందుకు ఇస్తాను రా? నువ్వేదో మమ్మల్ని ఏదో సపతాన్ని తీసుకొచ్చినట్టున్నావు యాదవా.
సరే పక్క పక్కన వస్తున్నావు, ఏడ ఉయ్యి పెడతా, ఉయ్యి ఏడ నువ్వు పెడతా.
నేను ఉయ్యను పో. నేను బాబాయ్. ఏంద్ర నువ్వు నా చెప్పేది?
చెప్పు.
ముసలానా ఇప్పుడు నేను చదువుతున్నా
ఏంద్రా రే?
ఏంది
మర్యాదగా.
ఏం మర్యాద?
ఇగో ఆయన
ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఏం చేస్తుంది?
ఏం చేస్తారు మర్యాద అంటావు ఏంద్రా రే?
ఇగో ఇక చదువుతున్నా, మీరు ఇగో ఇక
ఏంద్ర నీకు నాకు మర్యాద?
ఏంది?
తిరగరు చదువుతున్నా.
పోరా రే.
నేను వెళ్ళి
చేస్తా ఏం
ఏం చేస్తావు రా?
కంప్లైంట్ ఇచ్చాను అనుకో,
చేస్తుంది?
ఏం చేస్తా?
చేసుకోపో, చేసుకోపో,
ఏం చేస్తా? ఏ నీ తిరిగి కూడా వెళ్ళవు నువ్వు, మర్యాద వెళ్ళు.
నేను కంప్లైంట్ ఇస్తే ఇద్దరిని తీసుకెళ్ళి
ఎత్తుకెళ్ళిపో,
ఎవరురా మా మీద ఎందుకు ఇస్తావురా?
క్వారంటైన్ ఇగో నెల రోజులు రారిక.
ఎందుకు ఇస్తావురా కంప్లైంట్? ఏం చేస్తావురా? ఏం చేస్తావురా ఇస్తావురా కంప్లైంట్?
ఆగు
ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
ఆగు ఈయన
ఏం
ఏది
సరే నేను టెస్ట్ కోసం వచ్చాగా,
చేస్తావు?
వచ్చావు?
ఏ చర్చ కోసం వచ్చా?
ఓ రెండు ఉమ్ము తూకు తూకు నుయ్యమను.
ఊడు ఊడా ఊడు పోయిందట.
నువ్వు మూసుకో, ఎత్తుకెళ్ళవా. నీకు వచ్చిన జబ్బు, నీదే జబ్బు వచ్చినట్టుంది, నీకు వచ్చినట్టుంది, మమ్మల్ని ఇరికేయాలని చూస్తున్నావు.
నాది ఎందుకో మరి నువ్వు కాదు ఏదైనా జ్వరం భారం వస్తే ఎందుకు వస్తున్నా?
మా జ్వరం రాదురా, రాదు, మా జ్వరం రాదు.
మరి మీ ఊరు చిత్తున్న ట్యాబ్లెట్లు జలుబు కూడా తీసుకో నువ్వా?
మేము తీసుకోవాలి ఏ హాస్పిటల్కి ఆహా తీసుకోవాలా, మాకు రాదు జలుబు రాదు, జ్వరం
ఎప్పుడు తీసుకోవాలా?
తీసుకోవాలా?
రాదురా.
కాళ్ళు ఎప్పటికి?
తీసుకోవాలా?
మా కాళ్ళు నొప్పులు కూడా రావురా యాదవా, నీకులాగా వేసుకో దొంగ వేసాలు వేసుకుంటా రావురా.
అసలు మీ ఇద్దరు చదువుతున్నాను.
ఏ ఏం చేస్తావురా?
ఏం చేస్తా?
వాటర్ ఆగు, ఆధార్ కార్డు పింఛన్ ఉంది నీకు, క్యాన్సిల్
ఏ ఏం చేస్తా?
ఉంది
చేపిస్తా,
ఉందే ఉందే ఏందంట?
ఉంది. నువ్వు చెప్తా.
నీకు క్యాన్సిల్ అయిపోయినట్టే.
నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా?
ఎందుకైద్దిరా? ఎందుకైద్దిరా క్యాన్సల్?
నీ వల్ల అయిద్దా?
ఎందుకైద్దిరా?
మరి పంచాయతీలో మా వల్ల ఇది.
నీ వల్ల ఇది, ఈడి వల్ల ఇద్దంట ఏడ.
చేసుకోపో.
ఈ బోతులు కాసే నాయాలు ఈడు చేస్తానంటే ఈడి వల్ల ఇద్దంట ఏడ. బోతులు కాసుకునే రకం, ఆ బోతులు కాసుకునేవాడికి మంచివాడు ఉంటారు నువ్వు.
నేనా నేను తెలుసా నీకు?
ఏంది పెద్ద ఆఫీసర్ అయింది నువ్వు?
నేను లేకపోతే అసలు మీ ఊరుందే
మా ఊరింటి దబ్బ వచ్చాడు
ఏడకెళ్తా?
లైట్లు
ఏడకెళ్తా?
ఈడేదో ముఖ్యమంత్రి అయినట్ట.
ఏడకెళ్తే
సాయంత్రం పూట లైట్లు కూడా వేస్తున్నాడు.
లైట్లు ఏదో లైట్లు వేసుకొస్తుంది నీ బతుకో, ఏదో ఉద్యోగం
నువ్వు నువ్వు లైట్
ఊర్లో లైట్లు
ఉందంట నీకు.
ఎవరు నువ్వు వస్తున్నా
ఏ లైట్లు వేసుకునే బతుకగా, వాళ్ళు ఏదో రూపాయి అయితే తినే రకానికి కదంటారు, నీకేదన్నా ఉద్యోగం ఉందంటారు యాదవా.
పంచాయతీ. సరే ఇవన్నీ కదయ్యా సార్, నాకు అదే ఉద్యోగం అదే. నువ్వు ఉయ్యి, నువ్వు మర్యాద ఉయ్యి చదువుతాగు, నువ్వు మర్యాద ఉయ్యి చదువుతాగు.
నేను ఎవరు నువ్వు యాదవా?
రెండు డ్రాపులు వేసుకో బాబాయ్.
నాకు వద్దు, అవసరం లేదు బా.
ఓ నీ వల్ల మొత్తం గొడ్లు అందరికి వస్తుంది,
ఏ గొడ్లోకి అందరికి రాదులే పోరా, మాకేం జబ్బులు లేవు కానీ పోరా.
బర్రెలకు కూడా వస్తుంది తెలుసా నీకు? ఒమిక్రా బర్రెలకు వస్తుంది.
బర్రెలకు రాదు, ఈర్లకు రాదు, పోవాయి నువ్వు. ఏ బా అరిపిస్తావేంద్ర యాదవా, దొంగ రాసుకెళ్ళిన ఉయ్యూరా
కొత్త వస్తుంది.
ఉయ్యడా
వీడు వీడు
ఉయ్యో ఉయ్యో
ఉయ్యడా?
వీడు
ఉయ్యో.
సరే నువ్వు పద, నేను మాట చెబుతా పద.
ఏడక పోయేదా?
ఏడకలేదు.
ఏడక పోయేది ఆయన ఏడ పోవాలి?
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఏడ పోవాలి?
చెప్పేది అంటావా?
ఏది నువ్వు చెప్పేదా?
రేపు అంబులెన్స్ కూడా తెప్పింది నేను.
ఏమట
ఎవడికి కావాలరా నీ అంబులెన్స్?
డైరెక్ట్ డాక్టర్లు వచ్చేస్తారు ఇంటికి,
ఎవడు? అబ్బో డాక్టర్లు వస్తాడు ఇటు చేస్తే మాకు డాక్టర్లు ఏంటికి? మాకు డాక్టర్లు, మాకేం జబ్బా?
లాక్కి వెళ్తారు బర్రెల కాడ నుంచే.
ఏ మాకేం జబ్బా? ఎవడు అని వస్తారు?
నువ్వు పోతున్నావు లేదు రోజుకి, ఎందుకు వస్తా మాకు చెప్పు ఇవాళ ఈసారి
నేను 100 సార్లు వస్తాను రా, నీకెందుకురా? ఎందుకు రాను? ఏ నేను చెప్పేదిరా,
నీ చెప్పు, నీ
నుంచి.
ఏ నేను చెప్పు, ఏం చెప్పాలి?
చెప్పు ఇలా, నీ చెప్పు ఎలా,
రోజు
మాకేం జబ్బు కాదురా.
నీ చెప్పు ఎలా,
కాదు మాట
నేరే పోరా యాదవా,
నీ చెప్పు ఎలా
సరే చెప్పేది నేను. ఎందుకు వస్తారు? అది కూర్చోడు మళ్ళీ.
చంపేస్తాను నన్ను రమ్మంటాడు దొంగ రాసుకు రానా
కాదు కాదు ఆగు,
చెప్పు.
రానా. ఈడు చెప్తే ఏనేదండ్రా?
వెళ్తాం ఆ మాట చెప్పేది నేను.
ఏంద్ర నీ మాట?
నువ్వు
ఏంద్రా నువ్వు చెప్తాను నేను పోరా
ఇప్పుడు
మరి ఎవరు 100 మందికి వచ్చిందంటారు, మేము జబ్బు గలమంటారు.
నీ వల్ల ఎంతమందికి వస్తుంది వ్యాధి?
ఎవరు 100 మందికి వచ్చిందంటారు, మేము జబ్బు గలమంటారు.
వ్యాధి
అరే ఏదో జబ్బు గలమంటారా?
కాదు, ఉయ్యాలంటే ఎట్టొస్తారు చెప్పు?
సంవత్సరానికి ఒకసారి కూడా జ్వరం రాదురా, జ్వరం రాదు ఒకసారి కూడా.
ఎట్టొస్తారు ఎట్టొస్తారు ఎట్టొస్తారు.
ఏడన్నా పెంట అవసరం వస్తే వస్తారు.
నువ్వెత్తా మూసుకుంటారు.
ఏ అరే మా పోరా యాదవ, ఏంది నువ్వు చెప్పే?
ఈయన ఎందుకు కొడుతున్నాడు?
ఏ నా ఇష్టం ఊసుకుంటారు.
నీకెందుకుందా నీకెందుకుందట?
నువ్వురా నువ్వురా నువ్వాడు.
అసలు నీ ఇష్టం కాదు, రోజుకు 2 సార్లు ఉయ్యాలి.
ఏ రోజుకు నువ్వు ఎన్నిసార్లు వస్తున్నావు యాదవ? ఎన్నిసార్లు వస్తున్నావు?
అవునయ్యా, ఏదైనా వాసన వస్తే వస్తాము.
మొహం కడుక్కునేది, ఏ మొహం కొడుకునేటప్పుడు ఎన్నిసార్లు వస్తున్నావు? ఎన్నిసార్లు వస్తున్నారు? మళ్ళీ యాదవ ఏదో మాటలు
ఇప్పుడు అది కాదు, ఇప్పుడు
మరి
మాట్లాడతావు ఎవరు నువ్వు రాసుకో.
పొద్దాలు వస్తున్నారు పొలాల్లో. పొలాలు ఎందుకు వస్తున్నావు నువ్వు?
ఏ పొలాలు ఇక మనుషుల మీద వస్తారట, పొలాలు ఇక మనుషుల మీద వస్తారా?
నువ్వు వేసిపోతుంది.
సరే దీంట్లో ఉయ్యయ్యా.
దాంట్లో నేను ఈరా ఏది కలుపుకొచ్చావో, ఏ జబ్బు నీకు వచ్చిందేవో మమ్మల్ని చూపించాలనుకుంటున్నావురా.
ఇగో ఈయన ఖచ్చితంగా వచ్చింది ఒమిక్రా.
ఏ
ఏడొచ్చింది ఏడొచ్చింది
ఒమిక్రా వచ్చింది ఆయనగా.
బాబా ఏ ముగ్గురాలు నా
ఏడొచ్చింది ఏడొచ్చింది.
మాట చదువుతాను, రెండే రెండు డ్రాపులు.
లంబడా పోరా, నాకు వద్దురా, పోరా పోరా.
నా మాట ఈయన చదువుతున్నా. ఇగో మళ్ళీ వచ్చి సంఘమిత్రులు వచ్చారనుకో,
వచ్చారా?
వచ్చే చేస్తారు, వచ్చే చేస్తారు.
వచ్చారు, మాకు జబ్బు ఉందండి, సంఘమిత్రులు వచ్చారు.
నెల రోజులు బయటికి రాడాక.
ఎవడాడు ఎవరు
ఏ ఏంద్రా ఏందా?
నెల రోజులు.
నెల రోజులు బయటికి రావా, మాకు జబ్బు లేదురా పోవరా. నెల రోజులు బయటికి రావా, మాకు జబ్బు లేదురా పోవరా.
నువ్వు చెబుతావా ఏంది?
పోరా, నువ్వు చూసావేంద్రా మా దగ్గర జబ్బు? నువ్వేం దాటవా?
సరే సరే మాట ఇప్పుడు
దాటవా చెప్పు.
చెప్పు.
జ్వరం వచ్చింది మనకి, బ్లడ్ టెస్ట్
వచ్చింది వచ్చింది.
రాగొచ్చింది
చేస్తే ఏ రోగం ఉందో తెలుసుకుంటాం, ఏది టైఫాయిడ్ గీఫాయిడ్ అని.
ఎవడికే మాకు రాలా, నేను రమ్మనలేదా?
రాలే కాదు సార్, రాలేదు. ఉమ్మయ్యి
నేను ఊయరా, నేను ఊయరా.
లాస్ట్ పంచాయతీ వాళ్ళు.
పంచాయతీలో గీసేది పోరా నువ్వు.
నువ్వు అసలు నువ్వు బావా, నువ్వు అసలు ఆగు ఆగు,
ఏడకలేదు ఏడకలేదు ఏడకలేదు.
పోరా, ఏడకెళ్ళలేదు రానా,
నువ్వు బా ఆగు సరే ఆగు.
మాకేంటి అవును ఉంటాను.
ఇప్పుడు ఈయన ఇత్తల ఉమ్ము, ఆయన పక్కన నువ్వు ఉన్నావుగా.
వస్తాడు.
అవునయ్యా, నేను టెస్ట్ చేస్తే నీకు ఈయనకు ఉందలే అర్థం ఇదిగా,
ఏందట? ఏ టెస్ట్ లేదు ఏం లేదు పోరా.
నాకొద్దు బాబు, ఏం చేసేది
ఏంది మమ్మల్ని టెస్ట్ చేసేది నువ్వు?
నీకు అర్థం కావట్లా, ఊరు మొత్తం పాకిద్ది.
ఏదన్నా పాకలు బాబా
ఏ ఊరు మొత్తం మాకు ఏం లేదు పోరా, నువ్వు చెప్తే మేము వినేది ఏందిరా పోరా.
ఇప్పుడు అట్ట కాదు, పంచాయతీ నన్ను పంపించినప్పుడు నేను వెళ్ళి రావాలిగా.
ఏంద్రా? ఏ నువ్వేం దాటరా ఉంటా మమ్మల్ని పరిచయాలు చేస్తానుకే?
నేను డాక్టర్ కాదు, నేను పంచాయతీలో పనిచేసే వర్కర్నే.
నువ్వేమన్నా వర్కరు అయితే వర్కర్ లాగా ఉండరా, మమ్మల్ని చేస్తావు ఏంద్రా? నువ్వు చేసేది ఏంద్రా? మా దగ్గరికి వస్తావు.
ఈయన ఉమ్మొస్తున్నా లేదా
వస్తాడు
ఏ అరే
రోజు, నా ముందే 30 సార్లు ఉమ్మూసాడు.
వచ్చాడు.
పోతారా 100 సార్లు వస్తారు
నీకేనట వస్తాడు నీకేంది?
ఇప్పుడు వస్తాం కాదు, ఆ వ్యాధి లక్షణం అది.
నీకెందుకురా? 100 సార్లు ఉంచుకుంటా. ఏ 5 లక్షలు లేవు మాకేం లేవు లేరా పోరా.
నువ్వు మర్యాద నా మాట నీకు ఉమ్ము దీంట్లో నువ్వు ఉమ్ము మర్యాదగా, నువ్వు ఉమ్ము మర్యాదగా.
ఏ నీ మర్యాద వద్దు నాకేమొద్దు పోరా రే. ఏ నేను ఊయను ఏ నేను ఊయను ఎలాగేం చేస్తారా?
ఇప్పుడు నేను వెళ్తావా పంచాయతీలో నుంచి వెళ్తావా బయటికే?
ఏ బా ఏ ఎప్పుడు పడేస్తుందిరా, ఎప్పుడు పడేస్తా?
పంచాయతీని బయటికి వెళ్తావా? సరే ఆగు, నువ్వు ఆగు ఆగు.
ఏ మర్యాద పడుతుంది బా. ఏ లోనగాలు ఎందుకు నీకు చేస్తా, లోనగాలు ఎందుకు నీకు చేస్తా పోరా. ఎప్పుడు పడతా పోరా.
నువ్వు ఉమ్ము ఇవ్వకుండా వెళ్తావా? ఏడకి వెళ్తావు నువ్వు?
ఎదురు
కాదు, నువ్వు రా, సరే నువ్వు రా, వెళ్దాంపా.
ఏడకొచ్చేది ఏడకొచ్చేది ఏడకి?
అరే నువ్వు ఉమ్మిత్తలేదుగా.
అసలు మేము పో ఏంది నీ చెప్పేది?
జనాలకు వస్తే ఊర్లో వాళ్ళు, మీ ఊర్లోకి వస్తే మీరే బాధ్యత.
మా ఊరికి వస్తే ఏ మాకు జబ్బులు లేవులేరా,
మాకు
కాదు,
మా జబ్బులే పో.
జబ్బులు ఉన్నాయా?
ఇగో నీదే బాధ్యత చెబుతున్నా.
బాబా ఏంద్రా నీ బాధ్యత పా చూసుకోబా.
ఏది బాధ్యత? ఏ బాధ్యత? ఏ బాధ్యత?
నేను పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు వచ్చి జనాలకు వస్తే.
ఏ ఎవడ్రా మమ్మల్ని తీసుకెళ్ళేదా?
అబ్బా,
ఎవడ్రా మమ్మల్ని తీసుకెళ్ళేదా? ఏం తీసుకెళ్తారా? ఏంటి తీసుకెళ్తారా?
నేను మర్యాద చదువుతున్నా, పొడి చదువుతున్నా.
నీ మర్యాద లేదు గిర్యాద పోవా, నీకు మర్యాద ఏంద్ర ఈడి
సరే డాక్టర్లు తీసుకురామంటా మీ ఇంటికి?
దాటలేదు గట్టిదా పోవా. ఎవడు ఏంటా
సరే నెల రోజులు వెళ్తారా
ఏడకి వెళ్ళేది?
బావా
క్వారంటైన్కి? వెళ్తారా?
ఏడకి వెళ్ళేది?
మేము రావరా
నెల రోజులు వెళ్తావా హాస్పిటల్కి?
ఏడకి వెళ్ళేది?
మేము వెళ్ళవరా, మేము వెళ్ళం.
ఏం చేస్తున్నావు? మాకేం అవసరం?
ఒమిక్రాన్ ఉంది.
ఏ మాకు అమెరికా లేదు గిమెరికా లేదు పారా.
దుమ్ముక్కలు దుమ్ముక్కలు పో.
అమెరికా ఉందంటే వీడు ఏదో చెప్తున్నాడు పెద్ద డాక్టర్ అయినట్టు. వీడు మాకు జబ్బులు ఏమి ఉన్నాయని నువ్వు వచ్చి చెప్తావు ఏంద్రా? నీ చెప్తే ఏంద్రా?
సరే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి చదువుతున్నాను, అందరిని తీసుకొచ్చి ఆగు చదువుతాక.
ఏ నేను వెళ్తానా? ఏం చేస్తా ఏం చేస్తావు?
నైట్ నైట్ లేపుకెళ్తారు డాక్టర్లు.
ఏదో నువ్వు లేపుకోలేదు నైట్ మేము ఊరుకున్నాం అనుకున్నాను ఏదవా. లైట్ నైట్ నువ్వు లేపుకెళ్తావు ఊర చూస్తా ఉంటావేంది? లైట్ నైట్ నువ్వు లేపుకెళ్తావు ఊర చూస్తా ఉంటావేంది?
సరే నువ్వు వెళ్ళి, సరే వెళ్ళి నేను తీసుకొస్తా డాక్టర్లు మీ ఇంటికి.
ఏం చేస్తావు పోవా? ఏ పోరా నువ్వు తీసుకొచ్చేది.
నువ్వు మీ ఇంటికి తీసుకొస్తా.
ఏ పోరా, ఏ పోరా నువ్వు తీసుకొచ్చేది.
ఏయ్ నువ్వు ఏడ పడుకుంటా చెప్పు, నువ్వు ఏడ పడుకుంటా పాకలం?
ఏడ పడుకుంటారు మంచం మీద? ఏడ పడుకుంటారు ఏంద్రా మంచం మీదరా?
అవి లేపుకెళ్తారు వచ్చి.
ఏదో నువ్వు లేపుకోలేదా? చాలా మంది చూసాం పొర నీళ్ళు అంటే ఏదవా.
ఇగో ఇగో చదువుతున్నా మర్యాదగా, నిన్ను తీసుకెళ్తారు చదువుతున్నా ఇప్పుడు.
ఏయ్ పోరా.